మాట్లాడుతుంటే చాలా విచిత్రమైన విషయం ఇప్పుడే అనిపించింది ఏంటంటే మీలాంటి చాకచక్యం గల మనిషి ఓర్పు నేర్పు ఉండి స్థిమితమైన మనిషి స్థిరమైన మనిషికి కూడా ఎదురు దెబ్బలు ఉంటాయండి జీవితంలో దెబ్బలు లేకుండా జీవితంలో కష్టాలు లేకుండా జీవితంలో ఏమీ లేకుండా ఉన్నాడంటే నమ్మక ఎవరిని ఎవరికైనా ఆఖరికి బ్లా బ్యాంక్లో వర్క్ చేసుకున్న ట్రక్ దగ్గర నుంచి పాప ఆర్టీసీ కండక్టర్ గారి దగ్గర నుంచి చిన్న పని ఆ సమస్యలు ఆడుకుంటాయి ముఖేష్ అంబానీ సమస్యలు ముఖేష్ అంబానీకి ఉంటాయి అదానీ సమస్యలు అదానీకి ఉంటాయి సమస్య లేదు నేను చాలా హ్యాపీ అండి నేను పొద్దున్నే లేవుస్తానండి వాకింగ్ చేస్తానండి టీవీ చూస్తానండి పేపర్ చదువుతానండి రామకోట రాసుకొని పడుకుంటానండి అట్లాంటి వాళ్ళు ఎవరో ఉంటారు కొందరు వాళ్ళ జీవితంలో ఏ ఆశ ఏ గోలు ఏమీ లేదు ఓరికే వాళ్ళకి తిండి కూడా వేస్ట్ అని ఫీల్ అవుతాడు నేను అంతే కన్నా ఎందుకు జీవితం పుట్టినాకేదో చేయాలి కదా ఒకవేళ జీవితంలో ఏమీ చేయకపోతే ఎట్లన్నా నేను కానిస్టేబుల్ కొడుకునిలే మాకు ఆ స్థాయి ఉండదు మనకి ఎందుకులే మనకి ఇండస్ట్రీలో మన ఎవడ పైకి రానిస్తాడులే మనం ఏదో చిన్న జాబ్ చూసుకుందాం మనం ఏ సీఏనో సిడబ్ల్యూసీ చదువుకొని చదువుకుందాం అనుకుంటే ఇవాళ తెలుగు జాతికి ఒక మెగాస్టార్ ఉండేవాడు మెగాస్టార్ చిరంజీవి ఉండేవాడే చెప్పు ఉండే ఆయన రైఫ్ రిస్క్ చేశాడు ఆయన ఆయన చేయాలనుకున్నాడు సాధించాడు క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత లాగా చిరంజీవి గారి ముందు చిరంజీవి గారి తర్వాత ఇండస్ట్రీకి రాశాడు ఇది రాబోయే వంద వంద సంవత్సరాల తర్వాత కూడా చిరంజీవి గారి ముందు చిరంజీవి తర్వాత అని చెప్పుకుంటాం అంతే చరిత్ర వాస్తవానికి ఏదైనా మనం గెలిచినది రాజు అనేటానికి గర్వంగా చెప్పాలి ఓడిపోయినప్పుడు ప్రయత్నంలో లోపం వచ్చింది రా బాబు ఇంకోసారి ట్రై చేయని చెప్పాలి కానీ నీకు అర్హత లేదయా నువ్వు ఓడిపోయావు అంటే ఎట్లా వాడికి ఏ ఇన్సిడెంట్ వచ్చింది కారణాల వల్ల ఓడిపోయాడు అది అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే బికాస్ ఐ హీన్ యూ కమింగ్ ఇన్ టు ఫిల్మ్ ఇండస్ట్రీ వినోదం సినిమా ఫంక్షన్ లో ఈ రోజుకి నాకు నిన్న జరిగినట్టు ఉంటుంది ఈ పులులు సింహాలు ఉన్న ఈ అడవిలోకి ఒక లేడి పిల్లలాగా వచ్చాను నేను అని చెప్పి మీరు మాట్లాడడం నాకు హోటల్లో అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు వాళ్ళకి ఈ సందర్భంగా ఇంకొకసారి హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను కృష్ణారెడ్డి గారు అచ్చిరెడ్డి గారు చాలా మంచి మనుషులు అన్న బంగారాలు వాళ్ళు ఎంత మంచివాళ్ళు వాళ్ళు అండి వాళ్ళు చూసావా వాళ్ళ వాళ్ళు ఎంతమందికి ఆ రోజు లైఫ్ ఇచ్చారు ఇలా ఎంత మందికి ఎన్ని సినిమాలు తీశారు ఎంత మంచివాళ్ళు కృష్ణారెడ్డి గారు తెల్ల పుస్తకం తెల్ల పుస్తకం కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారు నిజంగా అదే ఆ రోజు కట్ చేస్తే కట్ చేస్తే కానీ నేను జీవితంలో మీరు అనుకున్నట్టు ఐఎమ్ నాట్ ఏ సక్సెస్ఫుల్ మ్యాన్ నాకు తెలుసు యా రియల్లీ నేను సక్సెస్ అయ్యానని మీరు అందరూ అనుకుంటారు నేను కాదు నాకు తెలుసు ఇది చాలా విపరీతమైన స్టేట్మెంట్ నేను సక్సెస్ అయ్యానని అనుకుంటే ఎట్లా నాకు ఇంత చిన్న వయసు కాదు ఐఎమ్ ఫిఫ్టీ వన్ యాభై ఒక్కేళ్ళకు కూడా ఇంకా జీవితంలో మనం ఇంకా గమ్యం జారలా ఏమవుతామో తెలియట్లే ఇంకా ఇంకా ముందు వంద సవాళ్ళు ఇన్ని పెట్టుకుంటే సక్సెస్ ఎట్లా సక్సెస్ఫుల్ మనుషులు వేరు సక్సెస్ అయ్యారంటే ఈరోజు ఒక ఎచీవర్స్ ఒక చిరంజీవి గారు కానీ ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక రేవంత్ రెడ్డి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు మా బాస్ పవన్ కళ్యాణ్ గారు కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ సక్సెస్ఫుల్ మనుషుల జీవితంలో నేను ఎట్లవుతా మనం ఇంకా ఒకడిని యాచించే స్థాయిలో ఉన్నప్పుడు సక్సెస్ అవుతుందని నేను అనుకోనన్న స్టిల్ ఐమ్ ఇన్ దట్ పొజిషన్ నాకు అది కావాలి యా నాకు అది కావాలని అడిగే స్థాయిలో ఉన్నా కాబట్టి నేను కాదు నేను ఒకడిని శాసించే స్థాయికి వచ్చిన రోజు నాకు సక్సెస్ అయినట్టు ఆ శాసించే స్థాయి నాకు వస్తుంది నేను శాసిస్తాను ఏ రంగంలో అంటే నేను అనుకున్న రంగంలో నాకు ఇష్టం సినిమా ఇండస్ట్రీలో మీరు పవన్ కళ్యాణ్ సినిమా తీస్తే ఏంది ఏంటంటే కలవ కదా సినిమా ఇండస్ట్రీ ఒకటి గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్ అని ఆయన బండ్ల గణేష్ అనేవాడికి కోటి మంది ఉంటే ఒకరిని సెలెక్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చాడు అయిపోయింది సినిమా తీ నేను గొప్ప కాదు ఆయన నాకు అవకాశం ఇచ్చాడే నా గొప్పతనం నా అదృష్టం అదృష్టం ఆయన గొప్పతనం నా అదృష్టం అంతేగాని సినిమా నేను తీసేదండి పవన్ కళ్యాణ్ సినిమా ఆయన నాకు ఇచ్చిన అవకాశం నేను వాడుకున్నాను కానీ ఈరోజు కూడా నేను టు మార్క్ వెళ్ళలేదని నా ఫీలింగ్ నేను కష్టం పనిచేయాలి ఇంకా కష్టపడాలి పిల్లల్ని బ్రహ్మాండంగా చేయాలి ఈరోజు ఇండస్ట్రీలో చాలామందిని చూశాను చాలామంది పిల్లలు సెకండ్ జనరేషన్లో ఎక్కడ ఉన్నారు పెద్ద పెద్ద పిల్లలు పిల్లలు సక్సెస్ అవపోతే మన లైఫ్ ఏంటన్నా పిల్లలు సక్సెస్ అవ్వపోతే మన లైఫ్ ఏంటి కరెక్ట్ కరెక్ట్ ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు సక్సెస్ అయిన వాళ్ళు ఒక రామ్ చరణ్ గారు ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక మహేష్ బాబు అదృష్టం అదృష్టమా హండ్రెడ్ పర్సెంట్ కేవలం అదృష్టం వాళ్ళ అదృష్టం వాళ్ళ కసి రామ్ చరణ్ తో వర్క్ చేసే కదన్నా అవును చరణ్ అనేవాడు బ్లూ బ్లడ్ అన్న మనిషి వ్యక్తిత్వం కలడు అవునా చిరంజీవి గారి మంచితనానికి దేవుడు కరెక్ట్ కొడుకుని కొడుకునిచ్చాడని ఫీల్ అవుతుంటే అప్పుడప్పుడు నేను నిజంగా ఆయన మంచితనానికి మంచి కొడుకుని ఇచ్చాడు దేవుడు అనుకుంటా డిగ్నిటీ రాయల్టీ అదితనం ఈ ఇండస్ట్రీలో కూడా మనం ఊరికే బేసిక్ గా జనాన్ని ఊరికి పొగట్టం అనవసరం ఎక్కువ పొగడబడదు వాళ్ళ టాలెంట్ ఉంది వాళ్ళకి వాళ్ళకి దమ్ము ఉంది వాళ్ళకి అన్ని ఉన్నాయి కలిసి కలిసి వచ్చింది అనుకోవాలి కానీ ఓరికి అబ్బా నువ్వు ఇంద్రుడివి నువ్వు చంద్రుడివి నువ్వు మామూలు అడివి కాదు నీలాంటి కూడా ఇంకోటి పొట్టడో నీలాంటి పుట్టక కూడా పొట్టడో నువ్వు పుట్టినప్పుడు నువ్వు నీ నీ జన్మ ధన్యమైపోయింది ఇవన్నీ మాటలు ట్రాషన్ నేను ఫీల్ అవుతున్నా అనవసరం మనతో వాళ్ళకు అవకాశం అవసరం కల్పించుకునే విధంగా మనం పెదగాలి ఈ బండ్లా గణేష్ ఉంటేనే ఈ ప్రాజెక్టు న్యాయం చేస్తాడ్రా అన్న విధ స్థాయిలో మనం ఉండాలి ఈ పని చేయాలంటే బండ్లా గణేష్ ఉంటేనే బాగుంటుందిరా అనే ఆలోచనలు కలిగే విధంగా మనం పెరిగితేనే మన సక్సెస్ కానీ సార్ మీరు ఇంత పొడుగు సార్ మీరు నడిస్తే అద్భుతం సార్ అంటే చాలామంది ఉన్నారు చాలా మంది హీరోల దగ్గర చిన్న చిన్న వేషాలు వేసి పొగిడే వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళ జీవితం పొగ నా జీవితం ఒకటి పొగటకి పొగటకి ఉండకూడదని నా నమ్మకం నేను పొగిడించుకునే స్థాయిలోకి రావాలని ఆశ వస్తా అన్నది